విశాఖ శ్రీ శారదాపీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయము, చందానగర్, హైదరాబాద్. షణ్ముఖ స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సంప్రదాయ శ్రీ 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 స్వరూపానందేంద్ర మహాసరస్వతి మహాస్వామివారు మరియు విశాఖ శ్రీ శారదాపీఠ మహాసంస్థాన ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర మహాసరస్వతి స్వామివారు 10/7/2025 నుండి 7/9/2025 వరకు స్వామివార్లు ఈ దేవాలయ సముదాయంలో చాతుర్మాస్య దీక్షలో ఉన్న విషయం భక్తులందరికీ తెలిసిందే. భక్తుల కోరిక మేరకు ఈ పర్యటనలో భాగంగా స్వామివారు ఈ నెల అనగా ఆగస్టు 15వ తారీఖు మల్కాజిగిరిలోని ఆనందబాగులో గల కనకరాజు గారి తోట ప్రాంగణానికి విచ్చేస్తున్నారు. ఆ రోజు స్వామివారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఆ రోజు అక్కడికి విచ్చేసి స్వామివారి దర్శనము మరియు ఆశీర్వాదాలు తీసుకోవలసిందిగా కోరుతున్నాం. జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర.
హిరణ్యపాత్రముదధాతి. పూజాం సమర్పయామి. శ్రీమద్దివ్య కైలాస విలాస విభ్రావిద్య మంగళ విగ్రహే శ్రీ మహాత్రిపురసుందరీ జగన్మోహిని శ్రీచక్ర ఇంధోద్ధారణ స్థితా కైలాస సంస్థాపనాశ్రిత నిజ భక్తానిమిత్తీకృత వైభవాఖ్యతావతార రోమశ్రీస్వరూపే మహావిభూతే సాయంకాలార్చనాంగత్వేన యజుర్వేద ప్రియ యజుర్వేద పారాయణమవధారయ ఋగ్వేద ప్రియ ఋగ్వేద పారాయణమవధారయ. ఓం సర్ప సర్పో అజాగార సర్పిరానిశామః తస్య సర్పాధీమహి కాళికానామ సర్పో यो దృష్టి స్యాదే తస్య సర్పస్య సర్పత్వం తస్మై సర్పనమోస్తుతే. ఓం స్వస్తి. ఋగ్వేద శ్రవణానంతరం యజుర్వేద ప్రియ యజుర్వేద పారాయణమవధారయ.
ఊర్జేత్వా వాయవస్థో వాయవస్థదేవో వత్సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణాప్యాయ భవక్రియాదేవ భాగవోజ్జస్వదే ప్రయస్వదే ప్రజాపతే దేవా అయక్ష్మాభావస్థేన ఈక్షతమాజంద్వారస్య హేతుపరిభోగం రుద్రమాస్మిన్ గోపలోక్యాదమక్రియజమానస్య పశూన్ పాహి.
శ్రవణానంతరం సామవేద ప్రియ సామవేద పారాయణమవధారయ.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. అస్మద్గురుచరణారవిందాభ్యాం నమః.
మేము విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క ఆదేశానుసారం, వారి సంకల్పానుసారం విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు చాతుర్మాస్య దీక్ష నిమిత్తము హైదరాబాద్ జంట నగరాలలో చేయాలనే సంకల్పం చేసి ఈరోజు చాతుర్మాస్య దీక్ష చందానగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో జరుగుతూ ఉంది. మా గురువులకి ఎంతో ఇష్టమైన ప్రాంతము, ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆధ్యాత్మిక చింతనతో ఉన్న ప్రాంతము ఆనందబాగు మల్కాజిగిరి ప్రాంతం. గురువులు 2007వ సంవత్సరంలో ఆనందబాగ్లో శంకర మందిరం, శంకర మఠంలో చాతుర్మాస్య దీక్ష చేయడము, దాని తరువాత కాలం నుంచి సుమారు 17 ఏళ్ళు కూడా గంగా తీరాన చాతుర్మాస్య దీక్ష నిమిత్తం ఋషికేశ్లో చేస్తూ ఉన్నారు. ఈరోజు భక్తుల యొక్క కోరిక మేరకు చాలా సంవత్సరాలు ఋషికేశ్లో ఉండడము, భక్తులు ఈ చాతుర్మాస దీక్షలో స్వామివారి యొక్క ఆశీస్సులు అనుగ్రహం పొందలేకపోవడము, ఇది అనేక ఇబ్బందులు, అంటే ఇంత దూరాభావం వల్ల వారంతా రాలేకపోవడం వల్ల వారందరి యొక్క కోరిక మేరకు చందానగర్లో చేపట్టడం జరిగింది. ఈ ఆషాఢ మాసము, భాద్రపద మాసము, శ్రావణ మాసం, ఈ 3 మాసములు కూడా ఎంతో పవిత్రంగా గురువులను ఆరాధించే కాలంగా మనం చూస్తూ ఉంటాం. అటువంటి ఈ కాలంలో చాతుర్మాస దీక్ష కాలంలో వారు స్వయంగా భగవంతుని యొక్క ఆరాధన, అలాగే స్వీయ నిబంధనలతో అనేక అనుష్ఠానాలు చేస్తూ ఈ లోక కళ్యాణం కోసం జరగబోయే ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజల యొక్క శ్రేయస్సు నిమిత్తము అనుష్ఠానం జరుగుతూ ఉంటుంది. అటువంటి ఈ అనుష్ఠానంలో చాతుర్మాస దీక్ష కాలంలో ఆగస్టు 15వ తేదీ నాడు మల్కాజ్గిరి ప్రాంతంలో ఉదయం నుంచి సుమారు సాయంత్రము అర్చన మరలా ఇక్కడికి రావాలి కాబట్టి సుమారు సాయంత్రం 4 గంటల వరకు కూడా ఆ మల్కాజ్గిరి ప్రాంతంలోనే పర్యటన చేస్తూ అక్కడున్న అనేక మంది భక్తుల్ని స్వామివారు స్వయంగా వారు అనుగ్రహాన్ని అందిస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులతో పాటు స్వామివారు స్వయంగా అందరినీ అనుగ్రహ భాషణము, ప్రతి ఒక్కరికి ప్రసాద వితరణ ఇవన్నీ కూడా ఎంతో చక్కగా ఏర్పాట్లు జరుగుతున్నాయని మాకు తెలియవచ్చింది. చాలా సంతోషము. ఎందువల్లంటే భక్తుల యొక్క కోరిక భగవంతుణ్ణి చేరాలి అనే ఒక భావన ఉంటుంది. అటువంటి భావన కలగాలి, అటువంటి భావనకి అందిపుచ్చుకోవాలంటే గురువుల యొక్క అనుగ్రహం ఎంతో అవసరం. అటువంటి గురువుల యొక్క అనుగ్రహం కావాలనే కోరిక మేరకు ఈ మల్కాజ్గిరి ఆగస్టు 15వ తేదీ నాడు రావడం జరుగుతుంది. అక్కడ అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సత్సంగాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని ముందుండి నడుపుతున్న వారు మా దుర్గారాం గారు అయితే కావచ్చు, అలాగే రాధాకృష్ణ యాదవ్ గారు కావచ్చు, తర్వాత ఇంగువ కృష్ణమోహన్, ఇంగువ రామారావు గారు, అలాగే రామకృష్ణ, ఇటువంటి వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడుపుతూ ఉన్నారు. అలాగే రాజుగారు వారు కరోనా సమయంలో పరంపదించిన వారి కుటుంబము స్వామివారిని ఎంతో పూజ్యభావం, గురుభావంతో చూస్తూ ఉంటారు. వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరిని కూడా స్వామివారికి దగ్గర చేయాలనే ఈ కార్యక్రమం చేపట్టిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు అందిస్తున్నాం. నారాయణ నారాయణ నారాయణ.